ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. అక్టోబర్ రెండు అమావాస్య రోజు అమావాస్య రోజు అండి. ఆ రోజు రాత్రి సూర్యగ్రహణం కూడా. ఆ రోజు రాత్రికి సూర్యగ్రహణం కూడా అయితే మన మనకు లేదు, మన ఇండియాలో కనిపించదు. దాని చేత మనం ఏమి నియమాలు పాటించక్కర్లేదు. కానీ కొన్ని కొన్ని పరిహారాలు, కొన్ని కొన్ని తంతులు చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడే రోజు అండి ఆ రోజు. చాలామంది ఫోన్ చేసి నాకు, గురువు గారు మా వ్యాపారం మొన్నటిదాకా బాగా సాగి అభివృద్ధిలో ఉందండి, చాలా బాగా జరిగింది బిజినెస్, ఈ మధ్యన వ్యాపారం హఠాత్తుగా పడిపోయిందండి అని కొంతమంది రకరకాలుగా వ్యాపారాలు కానీ ఏవైనా ఇంట్లో సమస్యలు కానీ ఒకసారి హఠాత్తుగా మారుతాయి. అటువంటి వారి కోసం ఈరోజు ఒక అద్భుతమైన ఒక తంతుని చెప్తానండి. అది అక్టోబర్ రెండు అమావాస్య రోజు రాత్రిపూట చేయాలండి. ఆ రోజు రాత్రి తొమ్మిది తొమ్మిది పది నిమిషాలకి సూర్యగ్రహణం స్టార్ట్ అయిద్దండి. అయినా మన విశ్వంలో విశ్వంలో ఉన్నది ఒక్క సూర్యుడే కాబట్టి తప్పకుండా అద్భుతమైన శక్తి శక్తి పుట్టిద్ది. ఆ రోజు మంత్రజపం చేసుకున్న వాళ్ళకి కానీ ఇలాంటి పరిహారాలు చేసుకున్న వాళ్ళకి కానీ అద్భుతంగా ఉపయోగపడే రోజు ఆ రోజు. ఆ రోజు రాత్రికి చాలా అద్భుతంగా ఉపయోగపడిద్దండి. అయితే గర్భిణీ స్త్రీలు వాళ్ళు నియమాలు పాటించక్కర్లేదండి. ఎందుకంటే గ్రహణం మనకు కనిపించదు కాబట్టి. గ్రహణం మనకు పడితే అప్పుడు ఆ కిరణాలు, ఆ కాస్మెటిక్ ఎనర్జీ మనకు వచ్చి కొన్ని నియమాలు పాటించాల్సి వచ్చేది. అయినా సరే మనకేం అవసరం లేదు, ఆ నియమాలు ఏం అవసరం లేదు. ఇలాంటి తంతులు కానీ ఏవైనా మంత్రజపాలు కానీ చేసుకోవడానికి అద్భుతమైన ఆ రోజు చాలా మంచి రోజు అండి. ఇలా వ్యాపారాలు బాగా నష్టంలో ఉన్న నష్టాల్లో ఉన్న వాళ్ళు వ్యాపారం సరిగ్గా సాగడంలో ఆ రోజు రాత్రి ఈ జిల్లేడు చెట్టు తంతు చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ తంతుని ఎలా చేయాలంటే పొద్దున్నే చక్కగా ఆ రోజు అమావాస్య రోజు పొద్దున్నే మీ పూజా మందిరంలో చక్కగా యథావిధిగా మామూలుగా ఎప్పుడు చేసుకునేలా పూజ చేసుకోండి. పూజ చేసుకొని ఇప్పుడు నేను చెప్పేవన్నీ ఆ రోజు పూజ పూజ దగ్గర పెట్టుకోండి. ఒక ఎర్రని వస్త్రం తెచ్చుకోండి, జాకెట్ ముక్కను తెచ్చుకొని అందులో సరిపడా ఇప్పుడు నేను చెప్పే వస్తువులు సరిపడా చిన్న ముక్క చింపుకోండి. అది చింపుకొని తెల్ల జిల్లేడు చెట్టు పువ్వులు, తెల్ల జిల్లేడు చెట్టు పువ్వులు కోసింది కోసుకొచ్చుకోండి. ఆ చెట్టు దగ్గర ఎప్పుడైనా సరే మనం ఏదైనా చెట్టు దగ్గరికి వెళ్ళి మనం తెచ్చుకునే వస్తువుల్ని ఆ చెట్టుకి నమస్కారం చేసుకొని తెచ్చుకోవాలి. నమస్కారం చేసుకొని ఆ చెట్టు యొక్క పర్మిషన్ తీసుకోవాలి. తెల్ల జిల్లేడు చెట్టు పువ్వులు ఆ రోజు అమావాస్య రోజు కొయ్యకూడదండి, ముందు రోజు కోసుకొని తెచ్చుకోండి.
పువ్వులు తెచ్చుకొని ఆ ఎర్రగుడ్డలో తెల్ల జిల్లేడు చెట్టు పువ్వులు, తెల్లవాలు ఒక గుప్పుడు, తెల్లవాలు షాపులో దొరుకుతాయండి. ఇవన్నీ మీకు నేను చెప్పేదన్నీ మీకు అందుబాటులో ఉండే వస్తువులతోనే చక్కగా చేసుకోవచ్చు. తెల్లవాలు ఒక గుప్పుడు తెచ్చి గుప్పుడు పోయండి. తర్వాత లవంగాలు కొసిన్ని కొసిన్ని లవంగాలు వేసి ఈ మూడు కలిపి చక్కగా మూట కట్టండి. చిన్న మూటలా కట్టుకొని చిన్న మూట అయ్యిద్ది. చిన్న మూట కట్టుకోండి. చిన్న మూట కట్టుకొని మీ పూజా మందిరంలో పొద్దున్నే పెట్టుకోండి. పూజా మందిరం పెట్టుకొని ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని పొద్దున్నే ఒక అరగంట సేపు చేసుకోండి పూజా మందిరంలో. చేసుకొని సాయంత్రం కూడా పూజ అది ముగించుకున్న తర్వాత షాప్ కట్టే సమయానికి ఒక ఒక తీపి గుమ్మడికాయ తెచ్చుకోండి. ఒక తీపి గుమ్మడికాయ తెచ్చుకొని షాప్ కట్టే ముందర ఆ టైం మీరు ఎలాగో షాపులు కానీ బిజినెస్ చేసేవాళ్ళు నైట్ పదింటికి కడతారు, షాపులు కడతారు కాబట్టి ఆ టైంలో ఒక తీపి గుమ్మడికాయ ముందే తెచ్చుకొని అందులో కొన్ని కుంకుమ నీళ్ళు ఎర్రగా కలిపి కుంకుమ నీళ్ళు పోసుకోవాలి. చిన్న పైన హోల్స్ చేసుకొని దానిపైన కర్పూరం బిళ్ళలు పెట్టి ఆ టైం అప్పుడు షాప్ కట్టే ముందర షాప్ అంతా తిప్పండి. షాప్ అంతా తిప్పి బయటకు వచ్చి బయటకు కూడా షాప్ బయట కుడివైపు నుంచి ఒక మూడు సార్లు, ఎడమవైపు నుంచి మూడు సార్లు తిప్పి ఆ టైంలో చక్కగా షాప్ ఎదురుగా రోడ్డు మీద కొట్టేయండి. ముక్క ముక్కలు అయిపోవాలి. తర్వాత మీరు ఇప్పుడు ఇంటికాడ నుంచి తెచ్చుకున్న ఈ ఈ ఇంటికాడ నుంచి తెచ్చుకోవచ్చు, షాప్లోనైనా పూజ దగ్గర పెట్టుకోవచ్చు. షాప్లో ఫోటోలు పూజా మందిరం ఉంటే షాప్లో పెట్టుకోవచ్చు. ఇది ఈ ఎర్రగుడ్డలో కట్టిన ఈ మూటను తీసుకొచ్చి మన బూడిద గుమ్మడికాయ ఉంటుంది చూడండి, దానిపైన పెట్టండి, దానిపైన కట్టండి. లేకపోతే అది దానికి కట్టండి పైన. అది లేని పక్షంలో కుడివైపు కానీ ఎడమవైపు కానీ మధ్యలో కాకుండా చిన్న మేకు కొట్టి ఆ మేకు కట్టండి. చిన్న మూట అయ్యిద్ది, చక్క కట్టండి. ఇది అద్భుతమైన పరిహారం. ఇది చాలా వ్యాపారంలో ఉన్న వ్యాపారంకి ఏమైనా చెడు దృష్టి కానీ ఎవరైనా ప్రయోగాలు చేసినా కానీ ఎటువంటి దోషాలైనా పోగొట్టేది అద్భుతమైన పరిహారం ఇది. తెల్ల జిల్లేడు చెట్టుకి అంత పువ్వులకి అంత శక్తి ఉంటుందండి ఆ రోజు అమావాస్య రోజు. అలాగే తెల్లవాళ్ళకి శక్తి ఉంటుంది, లవంగాలకి అద్భుతమైన శక్తి ఉంటుంది. ఈ మూడు కలిపి కట్టండి. ఈ మూడు కలిపి ఒకే ఎర్రగుడ్డలో కడితే అద్భుతమైన శక్తి పుట్టింది. మర్చిపోయాను, అందులో కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి. కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేయండి, కొంచెం వేసి కట్టాలి. చాలా అద్భుతంగా బాగా పనిచేసిద్దండి ఈ తంత్రం. మంత్రం కూడా నేను ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చిందండి. ఈ మంత్రాన్ని చక్కగా చేసుకోండి. ఆ రోజు చేసుకుంటే అద్భుతమైన ఫలితం తప్పకుండా వచ్చింది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ మంత్రాన్ని చక్కగా రాసుకోండి అమ్మ. ఆ రోజు పొద్దున చేదురు, నేను చదువుతూ ఉంటాను, చూసుకోండి. ఓం హ్రీం క్లీం హ్రీం నమో వాయుపుత్ర శ్రీరామదూత అసాధ్య కార్యాచరణ వీర విక్రమ క్లీం హ్రీం సర్వజనవశం హ్రీం క్లీం హుం ఫట్. ఈ మంత్రం జాగ్రత్తగా రాసుకోండి అమ్మా. ఎక్కడైనా అర్థం అవ్వకపోతే మరి ఇంకొకసారి చదువుతాను చూడండి. ఓం హ్రీం క్లీం హ్రీం నమో వాయుపుత్ర శ్రీరామదూత అసాధ్య కార్యాచరణ వీర విక్రమ క్లీం హ్రీం సర్వజనవశం హ్రీం క్లీం హుం ఫట్. ఈ మంత్రాన్ని చక్కగా ఆ రోజు పొద్దున్న సాయంత్రం రెండు పూట్ల చేసుకోండి అమ్మా. ఓం శ్రీ మాత్రే నమః.